ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుని మహాకృపను బట్టి మీతో కలిసి ప్రార్థించడానికి, మరి మీ కొరకు ప్రార్థించడానికి కూడా దేవుడు కృప చూపించాడు, ఆరోగ్యం ఇచ్చాడు. మీ అందరి ప్రార్థన బట్టి ఆయా ప్రాంతాల్లో సువార్త చేయటానికి కూడా దేవుడు కృపించాడు. మంచిది. అక్క బాగున్నారా? తమ్ముడు ఎంతవరకు వచ్చింది బైబిల్ చదవటం? రోజుకు ఎన్నిసార్లు దేవుని దగ్గర మోకరిస్తున్నావు? నీ యొక్క జీవితం గురించి నీకు ఒక ఆలోచన ఉందా? నీ యొక్క జీవితం గురించి ఒక ప్రణాళిక ఉందా? ఉంది అనుకుంటే తప్పకుండా బైబిల్ చదువు. ఉంది అనుకుంటే తప్పకుండా ప్రార్థన చేయి. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నువ్వు చేస్తున్న ప్రతి పనిని దీవిస్తాడు. మంచిది. లేఖనాలను కూడా మనం పరిశీలన చేసినప్పుడు కొన్ని విషయాలు మనతో చక్కగా మాట్లాడుతూ ఉన్నాయి. చూడండి, కీర్తన గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. హృదయం బిడ్డలారా, ఇలాంటి గొప్ప దేవుడు ఎవరున్నారు? ఇలాంటి శక్తిమంతుడు ఎవరున్నారు ఈ లోకంలో? ఏమంటున్నాడు? నీకు ఉపదేశము చేసేదను. నీకేం చేస్తాను? ఉపదేశము చేస్తాను. నిజమే. రెండోది, నీవు నడవలసిన మార్గము నీకు బోధించదును. రెండు విషయాలు చెప్తూ ఉన్నారు. ఉపదేశం ఎప్పుడు అవసరం మనకి? నడవలసిన మార్గం బోధించేది ఎప్పుడు అవసరం అని అంటే, ఒక వ్యక్తి తన జీవితంలో ఏదో సాధిద్దామని ముందుకు వెళ్ళి పడిపోయి, కుదేలైపోయి, జారిపోయి, ఏం అర్థం కాని పరిస్థితుల్లో అలా నేల మట్టుకు కూర్చుంటాడే, ఆ సమయంలో ఆ వ్యక్తికి ఏం కావాలంటే మంచి ఉపదేశం కావాలి. ఆ మంచి ఉపదేశము ఈ లోకంలో ఎవరిస్తారు? దేవుడు తప్ప మరెవరు ఎవరు? దేవుని స్తోత్రం. అందుకే నీకు ఉపదేశము చేసేదను అని అంటున్నాడు. అంటే పడిపోయిన స్థితిలో ఉన్నవాడా, ఎవరు సహాయం అందక నిలిచిపోయినవాడా, నేను నీకు ఉపదేశము చేస్తాను. తర్వాత నువ్వు నడవలసిన మార్గము నీకు బోధించదును అని చెప్పాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఈ యొక్క లేఖనం చదువుతుంటే నాకేం జ్ఞాపకం వస్తుందంటే, యేసు ప్రభు వారు భూమి మీద సువార్త ప్రకటిస్తున్నప్పుడు పాపము చేస్తూ పట్టబడిన స్త్రీని తీసుకొచ్చి యేసు ప్రభు వారి దగ్గర పెడతారు. అప్పుడు ఆమె కృంగిపోయి దిగాలుగా దేవుని దగ్గర నేల వంగిపోయి అక్కడ నిలబడిపోయి ఉంటుంది. అక్కడున్న పరిస్థితులు ఎవ్వరు తనకు ఉపదేశం చేయరు. దేవుడు ఆమెకు ఉపదేశం చేస్తాడు. రెండోది, ఆమెకి నడవలసిన మార్గం బోధిస్తాడు. మూడోది, నీ మీద దృష్టి ఉంచాను, నీకు ఆలోచన చెప్తాను, నీకు పాత ఆలోచన తీసేయి, పాత నడవడిక, పాత పద్ధతి, పాత విధానం తీసివే, నేను నీకు క్రొత్త విధానంలో ఎలా నడవాలో నేను నీకు బోధిస్తాను. ఆ బోధ విన్నప్పుడు నీ నడక, నీ పడక, నీ పరిస్థితి మారిపోతుంది. అందుకనే ఈ లోకంలో ఉన్న వారి ఉపదేశం వింటేనేమో కుంగిపోతాం, ఈ లోకంలో ఉన్న వారి నడక చూస్తేనేమో ఆ నడకలో తప్పు ఉంటుంది. కనుక ఈ మూడు విషయాలు గమనించి నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఈ లోకంలో ఉన్నవారు దృష్టి ఉంచి ఆలోచన ఎలా ఉంటుందంటే, ఒక్క గుట్కే తిను, ఒక్క పెగ్గే తాగు అన్నాడు. కానీ దేవుడు మార్గాలు, ఆలోచన అలాంటివి కావు. కనుక ఆ రోజు నుంచి పాపాత్మురాలు క్రొత్త జీవితాన్ని ప్రారంభించడానికి కారణం ఆయన ఉపదేశం, ఆయన నడవలసిన మార్గం బోధించాడు, ఆయన దృష్టి ఉంచాడు, ఆలోచన చెప్పాడు. కనుక ఈ ఉదయం నీ కుటుంబానికి నీకు కూడా అట్టి కృప దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేస్తున్నాను. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈనాటి కాలంలో చాలామంది ఫోనుల్లో చూడకూడని వాటికి చాలా సమయం ఇస్తూ బతుకును మార్చగలిగినటువంటి వాక్యమునకు చూడలేని పరిస్థితుల్లో వారి కళ్ళు, వారి చెవులు ఉంటున్నాయి. అటు వారి కళ్ళును చెవులను తెరిపించి దేవుని సేవకులు ప్రయాసపడి రేయింబగులు వర్తమానాలు పంపిస్తున్నారని, మేము ఆ బోధ విని బాగుపడాలని గ్రహింపు ప్రతి బిడ్డకి దయచి, వారే కాదు వారి స్నేహితులకి బంధువులు కూడా షేర్ చేసి ప్రపంచమంతా కూడా సువార్తను ప్రకటించడానికి సహాయించి, పాపులు వేరు చేయబడి పరిశుద్ధులుగా మార్చబడి నీ వచ్చేబడికి మేము సిద్ధంగా ఉండటానికి సహాయించి, మాలో అవిధేయతలు అయా మాలో అక్రమ సంబంధములను తొలగించి క్రీస్తు రక్తములో ప్రతి ఒక్కరిని కూడా కడగమని, పరీక్షలు రాస్తున్న బిడ్డలు తోడై ఉండమని యేసు క్రీస్తు నామములో మనలను అడిగి పొందినాము తండ్రి. ఆమేన్. God bless you. Thank you all.